హలో అండి, welcome to our channel. నేను మీ Siri. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని-53. ఎందుకు అంటే నీ మీద నాకు కోపం, నువ్వంటే నాకు పగ. మీ చెల్లిని వేరే ఎవరితోనో ఇచ్చి పంపించి మా అన్నయ్యని ఎంత అవమానించావు, అందుకే నిన్ను పెళ్లి వరకు తీసుకొచ్చి ఇప్పుడు పెళ్ళి ఆపించేస్తున్నాను. ఆ మాటకి రిషి, అప్పుడే వచ్చిన రాహిణి తండ్రి, ఆమె తల్లి ముగ్గురు నిర్ఘాంతపోయి చూస్తున్నారు. రిషికి మాట రావట్లేదు. అతను ఏమాత్రం ఊహించని మాటలు వింటున్నాడు కదా, ఇక మెదడు స్తబ్దుగా అయిపోక ఇంకెలా ఉంటుంది. రాహిణి తండ్రి పిలుపుకి తల తిప్పి చూసింది. అతనితో పెళ్ళి వద్దన్నావు, కారణం అడిగితే నీ ఇష్టం లేదు అన్నావు, అంతకుమించి ఏం చెప్పలేను అన్నావు, మీ కూతురు కోసం ఏమాత్రం చేయలేరా అని అడిగావు. వీటన్నిటి గురించి నాకు ఏ కంప్లైంట్స్ లేవు, కానీ నువ్విప్పుడు మాట్లాడుతుంటే చాలా తప్పు. ఏదైనా ప్రాబ్లం ఉంటే కూర్చొని మాట్లాడుకోండి అని ఆమె తండ్రి చెప్తుంటే, మాట్లాడుకోవడానికి ఏమీ లేదు డాడ్, నా నిర్ణయం ఇదే, ఇక నుంచి ఇతన్ని వెళ్ళిపోమని చెప్పండి అంటూ తండ్రితో చెప్పి రిషి వైపు ఒకసారి చూసి నిర్లక్ష్యంగా ముఖం తిప్పుకుంది. అతని కళ్ళు చూసేది నిజమా ఏమో తెలియని సందిగ్ధత అతనిలో. మెల్లిగా రాహిణి దగ్గరికి అడుగులు వేశాడు రిషి. బంగారం, అసలేమైంది నీకు? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నువ్వు నువ్వు కాదు, నీకు ఏదో అయింది, చెప్పు, నీ సమస్య ఏంటో చెప్పు, అంతేకాని నీ క్యారెక్టర్ కాని దాని గురించి నటించకు, చాలా చాలా నిక్కచ్చిగా అతను అనడంతో రాహిణి తడబాటుగా చూపు తిప్పుకుంది అతని నుంచి. అతడి కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు. వెంటనే అతన్ని సూటిగా చూస్తూ, నీ వల్ల మా పెద్దనాన్న ఎంత బాధపడ్డారో, మా అన్నయ్య తలెత్తుకోలేకపోయాడు, అందుకే నిన్ను ప్రేమ పేరుతో ఇక్కడి వరకు తీసుకొచ్చాను. ఇప్పటికైనా నేను చెప్పేది అర్థమైతే సంతోషం అంది రాహిణి అదే నిర్లక్ష్యంతో. వెంటనే ఆమెకి అత్యంత చేరువలోకి వెళ్ళి ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు రిషి. ఇది అబద్ధం చెప్తున్న అతని దవడ కండరాలు బిగుసుకున్నాయి. లేదు లేదు, ఇది ఎన్నిసార్లు చెప్పాలి, ఇది నిజం రాహిణి ఎదురుగా అరిచేసింది. అయితే బెంగళూరులో అంటూ మాట్లాడుతూ మాట్లాడుతూ రిషి చెప్పలేక టక్కున ఆగిపోయాడు. అసహనంగా గట్టిగా కళ్ళు మూసి తెరిచాడు. ఎప్పుడో ఎర్రగా మారిపోయింది అతని ముఖం. అతని ముఖంలో అసహనం, కోపం, బాధ ఏవేవో భావాలు కలిసిపోయి అతడి స్థితిని తెలియజేస్తున్నాయి. నేను చాలా క్లియర్గా ఉన్నాను మిస్టర్ రిషి, నువ్వు మోసపోయావు, ఇప్పటికైనా ఇది నీకు అర్థమైతే చాలు అని చెప్పి అక్కడి నుంచి వడివడిగా పైకి నడిచింది. ఆమెతో మాట్లాడడం అయిపోలేదు, ఆమె వెంట నడిచాడు అతను.
అతన్ని ఎవరూ ఆపలేదు. అసలు ఇప్పటి వరకు మాట్లాడింది తన కూతురేనా? ఎవరికి ఏ చిన్న ఇబ్బంది కలిగించిన తన కూతురు ఒక వ్యక్తి మీద కోపం, పగ అంటూ ఇంతవరకు తీసుకొచ్చిందా? ఇంకా నమ్మకం కలగట్లేదు ఇద్దరికి. నీరజకి కూతుర్ని చూస్తుంటే బాధ, జాలి కలుగుతున్నాయి. అప్పుడెప్పుడో రిషితో పెళ్ళి అయిపోయిందని ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు తన కూతురు. తన కూతురు పెళ్లిని పోస్ట్ చేయడానికి ఎంత కారణం ఉందా? అయోమయంగా అనిపించసాగింది నీరజకి. ఎవరైనా చెప్పినా తన కూతురు గురించి తన కూతురే చెప్పినా నమ్మలేకపోతుంది. తన కూతురు ఇంత కఠినాత్మురాలంటే ఖచ్చితంగా కాదు అని చెప్తారు ఇరువురు. గదిలోకి వెళ్ళిపోయిన రాహిణి వెంటే వెళ్ళాడు రిషి. ఎక్కడ బయటపడుతుందో అని చాలా కఠినంగా అలాగే చూస్తోంది అతన్ని రాహిణి. అతను తలుపులు దబోల్న వేసి ఆమె వైపు సూటిగా చూస్తున్నాడు. రిషి ప్లీజ్ అలా చూడకు, నా హృదయం కరిగిపోతుంది అనుకుంటూ గబుక్కున కళ్ళు దించేసుకుంది రాహిణి. ఇంకాసేపు అతని కళ్ళల్లోకి చూసిందంటే అతనికి లొంగిపోతుంది తను. ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు రిషి. ప్లీజ్ వదులు, నువ్వు ముట్టుకుంటే నాకు చిరాగ్గా ఉంది అని రాహిణి విసుగ్గా అరిచింది ఒకవైపు గింజుకుంటూనే. నువ్వెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావో, నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావడం లేదు. నువ్వు ఎన్ని చేసినా నేను నమ్మను. అసలు ఏమైంది మర్యాదగా చెప్తావా లేదా? ముట్టుకుంటే ఇష్టం ఉండదా అంటూ ఆమె చేతిని వెనక్కి మడిచి ఆమెను తనకి అతుక్కుపోయేలా ఇంకా దగ్గరికి లాక్కున్నాడు రిషి. వదులు వదులు రాహిణి కీచుగా అరుస్తూ విడిపించుకోవడానికి ట్రై చేస్తోంది మరోవైపు. మరొక చేత్తో ఆమె గడ్డం పట్టి తన వైపుకి ఆమె ముఖాన్ని తిప్పుకున్నాడు. రాహిణి కనిరెప్పలు నేలకు వాలిపోతున్నాయి తప్ప అతని వైపు చూడట్లేదు ఆమె. బంగారం ఏది ఇటు చూడు, అతడు చాలా మృదువుగా పిలిచాడు ఆమెని. రాహిణి చూడలేదు. ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళిపో ఇక్కడి నుంచి, నువ్వంటే నాకు ఇష్టం లేదు. ఎన్నిసార్లు చెప్పాలి? చెప్పాను కదా నిన్ను పెళ్లి చేసుకునే వరకు తీసుకొచ్చి వదిలేశాను. నువ్వంటే నాకు అసహ్యం, కోపం. ఆ మాట చెప్తుంటే రాహిణి గొంతు వణికింది. దాన్ని కవర్ చేయడానికి గట్టిగా అరిచింది కూడా. నువ్వు ఎన్ని చెప్పినా నేను నమ్మను, ఇదంతా నిజం కాదు. ఇదిగో నా వైపు చూడకుండా దొంగలా మాట్లాడుతున్నావు అంతే కోపంగా అరిచాడు రిషి. రాహిణి గట్టిగా కళ్ళు మూసుకుని తల ఎత్తి అతని వైపు చూసింది. నెమ్మదిగా కళ్ళు తెరిచి, నీ కళ్ళలోకి చూస్తే నమ్ముతావా? నువ్వంటే నాకు ఇష్టం లేదు లేదు. ఆమె మాట్లాడుతుండగానే ఆమె పెదవుల మీద ముద్దు పెట్టేసుకున్నాడు రిషి.
ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైపోయాయి. గింజుకుంటున్న ఆమె శరీరం ఒక్కసారిగా చలనం లేనట్టు అయిపోయింది అతని ముద్దుకి. ఆమె శరీరం అతని సొత్తు ఎప్పుడూ అయిపోయింది. అతని స్పర్శకి ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో, ఆమె ఎలా ఫీల్ అవుతుందో ఆమె కంటే అతనికి బాగా తెలుసు. అతని మాయ నుంచి బయటపడి గట్టిగా అతని ఛాతీ మీద చేతులు వేసి నెట్టేసింది రాహిణి. ఛీ, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వంటే ఇష్టం లేదని చెప్తున్నా కదా, బలవంతం చేస్తావా? ఏడుస్తూ అరిచేస్తున్న ఆమె మాటలకు స్థానువైపోయాడు రిషి. ఇంకా ఇంకా నమ్మలేకపోతున్నాడు అతను. మరి మన మధ్య జరిగిందేంటి బంగారం? అంతకుముందు వచ్చినంత హెచ్చుగా లేదు అతని స్వరం ఈసారి. బాగా పూడుకుపోయొచ్చింది అతని గొంతు. రాహిణి గట్టిగా ఊపిరి తీసుకుంది. అది కూడా నేను కావాలని నీకు దగ్గర అయ్యాను. జీవితాంతం నువ్వు నన్నే తలుచుకుంటూ వేరొక పెళ్లి చేసుకోకుండా బ్రతకాలి. నన్ను ప్రేమిస్తున్న నన్నే తలుచుకుంటూ నీ జీవితాన్ని పాడు చేసుకోవాలి. రాహిణి చాలా కోపంగా నటిస్తూ గట్టిగా చెప్పింది. అతనికి గొంతు పట్టేసినంత బాధ. ఈ మాటలు అతను భరించలేకపోతున్నాడు. అతని ఆవేశం, కోపం ఆ క్షణంలో మటుమాయమైపోయాయి. మనసే బరువెక్కినప్పుడు ఏ భావం అంత తేలిగ్గా బయటపడుతుంది? అతడు ఇంకా మాటలు రాని శిలలా అలాగే చూస్తున్నాడు రాహిణి వైపు. ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరుచుకుంటే మంచిది. మా కుటుంబానికి చేసిన అన్యాయానికి నువ్వు అంతకంతకు అనుభవించాలి. అనుభవిస్తావు. నన్ను తలుచుకుంటూ గడిపేస్తావు. అది నేను హాయిగా చూస్తాను. నీకంటే ముందు పెళ్లి చేసుకుంటాను. మీ పరువు పోతుంది. నాకు అదే కావాలి. అందుకే నీ జీవితంలోకి వచ్చాను. అందుకే నిన్ను నా వెంట తిప్పుకున్నాను. పదే పదే నీకు కనిపిస్తూ నన్ను ఇష్టపడేలా చేసుకున్నాను. చివరికి బెంగళూరు తీసుకెళ్ళడం కూడా నా ప్లానే. అక్కడ జరిగిందంతా నా ప్లాన్ అని రాహిణి చాలా స్థిరంగా మాట్లాడుతుంటే ఆ మాటలు సూదుల్లా అతని హృదయంలోకి చొచ్చుకుపోతున్నాయి. ఇప్పటికి కూడా నువ్వు నన్ను నమ్మవు అంటే అది నీ కర్మ అంటూ నిర్లక్ష్యంగా చెప్తూ చేతులు కట్టుకుని ముఖం తిప్పేసుకుంది రాహిణి. బంగారం, అతని పిలుపు ఎంతో భారంగా వచ్చింది. అలా పిలవకు నన్ను, నేను ఏదో నీ సొత్తైనట్టు మాట్లాడతావు అని రాహిణి చిరాగ్గా చూసింది అతని వైపు. నీకు నా మీద ఇంత కోపం ఉందని నాకు తెలియదు అంటూ చిన్నగా నవ్వాడు రిషి. అది ఒక విరక్తితో కూడిన నవ్వని చూసిన వారికి ఎవరికైనా ఇట్టే తెలిసిపోతుంది.
పగ తీర్చుకోవాలంటే వేరే మార్గం లేదా? ప్రేమను అడ్డు పెట్టుకోవాలా? అతడు అడగలేక అడిగాడు. సుస్థి చేసిన వాడిలా ఉంది అతని స్వరం ఆ క్షణం. నిన్ను ఓడించడానికి నాకంతకంటే వేరే మార్గం దొరకలేదు. అందుకే నా శరీరాన్ని కూడా వదులుకోక తప్పలేదు. రాహిణి అంత నిక్కచ్చిగా సమాధానం చెప్తుంటే అతను భరించలేకపోతున్నాడు. వెంటనే ఆమె నోటి మీద చెయ్యి పెట్టాడు అడ్డుగా. నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. ఎంతో దీనంగా ఉంది అతని ముఖం. నన్ను నేను ఎందుకు తక్కువ చేసుకుంటాను? ఈ రోజుల్లో ఇవన్నీ మామూలే కదా. నేను చక్కగా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను. నువ్వే నన్ను తలుచుకుంటూ గడిపేయాలి. రాహిణి గట్టిగా నవ్వేస్తూ అంది. ఆమెను వారిస్తుంటే తనను తాను వారించుకున్నట్టుంది రిషికి. ఆమె ఎంత చెప్తున్నా అతనికి నమ్మకం కలగడం లేదు. ఆమె తనతో గడిపిన క్షణాలన్నీ కళ్ళ ముందు మెదులుతున్నాయి. ఆ కళ్ళల్లో సముద్రమంత ప్రేమ, ఆ స్పర్శలో ఎంతో ఆప్యాయత. తన కోసం ఏదైనా చేసే అంతగా ఆమె ప్రవర్తన. ఇన్ని చేసిందామె తన మీద పగతోనా? రిషికి నమ్మకం కలగట్లేదు. ఇక నువ్వు బయటకు వెళ్తే నేను రెస్ట్ తీసుకోవాలి. నీకోసం నటించి నటించి అలసిపోయాను. సక్సెస్ఫుల్గా నిన్ను దెబ్బ కొట్టాను. ఇక నిశ్చింతగా నిద్రపోతాను. ఎంతో హాయిగా నిద్రపోతాను. శాశ్వతంగా నిద్రపోతాను అంది రాహిణి. ఆమె మాటల తూటాలకు అప్పటికే గాయపడి ఉన్న అతను ఆమె మాటల్లోతుని గమనించలేకపోయాడు. ఆమె దగ్గరగా అడుగు వేసి ఆమె చెంప మీద చేయి వేశాడు. ఎందుకు బంగారం ఇదంతా? నువ్వింత చేసినా నాకేం కోపం రావట్లేదు. కానీ నీకు దూరంగా నువ్వు పరాయి వ్యక్తిగా ఉండడం నేను భరించలేకపోతున్నాను అన్నాడతను గాద్గదిక స్వరంతో. పదే పదే ఇదే చెప్పి నన్ను విసిగించకు. నిన్ను చూస్తుంటే నాకు అసహ్యంగా ఉంది. నువ్వంటే ఇష్టం లేదు అని మొహం మీద చెప్తుంటే ఇంకా ఏంటి నీ మాటలు? ఇలాగే ఒంటరిగా బ్రతుకు. చివరి మాటలు రాహిణి వత్తి పలికింది. ఆమె ఇలా కూడా మాట్లాడగలదా? ఆమె ఎంత రెచ్చగొట్టినా అతను రెచ్చిపోలేదు. నువ్వు కాకపోతే నాకింకెవరు దొరకరా? నీకంటే మంచి అమ్మాయిని, అందమైన అమ్మాయిని నా జీవితంలోకి వస్తుంది. నీలా కాదు, తను నన్ను స్వచ్ఛంగా ప్రేమిస్తుంది అని అనే మాటలు అతను చెప్తే వినాలనిపిస్తోంది రాహిణికి. కానీ అతను తన మీద కోపగించుకోవడం కూడా లేదు. అతని కోపమంతా ఎడిపోయింది. రాహిణి చూస్తోంది అలాగే. అంత ఆవేశపరుడు మౌనమునిలా ఎందుకు మారిపోయాడు? తనని నిందించాలి, తనని కొట్టాలి, తనని అవమానించాలి, తనని చీదరించుకోవాలి, ఇవన్నీ చేయడే. రాహిణి అటువైపుకి ముఖం తిప్పేసుకుంది వెంటనే. ఇప్పటికైనా తమరు వెళ్తే నేను రెస్ట్ తీసుకోవాలి, దయచేసి బయటికి వెళ్ళండి. ఎంతో నిర్లక్ష్యంగా మరింత వెటకారంగా వచ్చింది ఆమె స్వరం. ఇదంతా నిజం కాదని చెప్పు బంగారం అని అడిగాడు రిషి. ఎన్నిసార్లు చెప్పాలి? ఇదే నిజం, ఇదే నిజం, ప్లీజ్ వెళ్ళిపో. రెండు చేతులెత్తి దండం పెట్టేసింది రాహిణి.
నన్నే జీవితాంతం తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చో. ఆ మాటలకి కళ్ళు ఎత్తి చురుగ్గా చూశాడు రిషి. రాహిణి నిర్లక్ష్యంగా చూసింది అతని వంక. నిన్ను మర్చిపోతాననుకుంటున్నావా? అది జరగదు. నీ మాటలు వింటుంటే ప్రయత్నం అయితే చేయాలనిపిస్తోంది అంటూ విసుగ్గా గదిలో నుంచి బయటికెళ్ళిపోయాడు రిషి. వెంటనే గది తలుపులు మూసివేసింది రాహిణి. వాటికి జారబడిపోతూ కింద కుప్ప కూలిపోయింది ఆమె. గబగబా పైకి లేచి దాచి ఉంచిన టాబ్లెట్స్ బాక్స్ తీసి టాబ్లెట్స్ వేసుకుంది. తల పట్టుకుని అలాగే కింద కూర్చుని బెడ్కి ఆనుకుంది రాహిణి. ఆమె ఏడుపు ఎంతో హృదయ విదారకంగా ఉంది. అతన్ని అంత బాధ పెట్టిన తనకి బ్రతకడానికి ఏమాత్రం అర్హత లేదు. వెక్కి వెక్కి ఏడుస్తుంది రాహిణి. ఇలాగే మెల్లిగా తన నుంచి అతన్ని దూరం చేయాలి. ఆ తర్వాత తను నిశ్చింతగా ప్రాణాలు కోల్పోతుంది. అప్పటి వరకు ఇంకొన్ని రోజులు ఇవ్వమని దేవుణ్ణి వేడుకోవడం తప్ప ఇంకే మార్గం లేదు. ఈ టాబ్లెట్స్ పనిచేయడం కూడా మానేసినట్టే అనిపిస్తోంది ఈ మధ్య. అప్పటికప్పుడే తన ప్రాణం పోతే ఎంత బాగుండు. ఈ బాధ తను భరించలేకపోతుంది. కనీసం తన వైపు కూడా చూడకుండా వెళ్ళిపోతున్న రిషిని చూస్తున్న నీరజకి తన కూతురు అతని మనసుని ఎంతగా విరిచేసిందో అర్థమవుతుంటే మౌనంగా రోదించసాగింది. రిషి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇదంతా ఒక కల, తన భ్రమ అయితే ఎంత బాగుండు. తన బంగారం ఇలా చేయగలదా? ఇప్పటికీ ఇప్పటికీ నమ్మలేకపోతున్నాడు తను. ఏదైనా కారణం ఉందా? కారణం తనకి కనిపించలేదు. ఆమె ప్రాణాలు పోతాయని అతను ఊహించలేదు. అందరూ పెళ్లి ఒప్పుకున్నారు. పర్సనల్గా కూడా ఆమెకు ఎటువంటి సమస్య లేవు. మరి ఏమైంది? ఇదంతా నిజమేనా? తన్ని మోసం చేయడానికే తన లైఫ్లోకి వచ్చిందా? తనని ఆహ్వానించేటప్పుడు ఆమె కళ్ళలో ప్రేమ అతని కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. ఎంతో ఇష్టంగా ఉంటాయి ఆమె చూపులు. తన మీద ఎంత ప్రేమ కురిపిస్తుంది. సడన్గా దారి కనబడలేదు రిషికి. అప్పుడు అర్థమైంది అతని కంటిని కన్నీటి చెమ్మ ముంచేసిందని. ఊపిరి కష్టంగా వదులుతూ కారు ఒక పక్క ఆపుకున్నాడు రిషి. తల పట్టుకుని అరచేతులతో ముఖాన్ని రుద్దుకుంటూ ఎంతో అసహనంగా ఉన్నాడు అతను. చూసేవారికి అది అసహనం కావచ్చు, కానీ మనసు పొరల్లో నిండిన బాధ పైకి పొంగుతూనే ఉంది అతనిలో. ఆ రోజు రాత్రి రెండు కుటుంబాలకు నిద్రలేదు. ఒక్క రాహిణి తప్ప అందరూ నిద్ర లేకుండా ఆలోచిస్తూనే ఉన్నారు. మందుల ప్రభావంతో రాహిణి మత్తుగా నిద్రపోతుంది. అప్పటికే ఏడ్చి ఏడ్చి ఓపిక నశించింది. అలసటగా మారిన మనసు, శరీరం విశ్రాంతి కోరుకుంటున్నాయి. అతని జ్ఞాపకాలు, కలలు, అలలు ఆమె మీద దాడి చేస్తున్నాయి. వాటన్నిటినీ భరిస్తుంది. ఏ జన్మలో ఏ పాపం చేసిందో ఈ జన్మకి అతనికి దూరమైపోతుంది తను.
ఆఫీస్కి వెళ్లకుండా రూమ్లో నుండి వర్క్ చేసుకుంటున్న అవనికి నిశ్చింతగా ఉంది. ఎదురిల్లు లాక్ చేసి అప్పటికి 10 రోజులైంది. రోజు అతన్ని చూసుకుంటూ తెలియని తృప్తి పడేది. అతను కనిపించకపోయిన దగ్గర నుంచి ఏదో తెలియని దిగులు అవనిలో. అతనికి ఏదో జరిగినట్టు పిచ్చి పిచ్చి కలలు. అతని గురించి తను ఎక్కువ ఆలోచిస్తుంది. అందుకే ఇలా అనిపిస్తుంది తనకి. అంతకంటే ఇంకేం లేదు. అతను చాలా చాలా సంతోషంగా ఉన్నాడు, ఉంటాడు కూడా. కోర్టు హీరింగ్ ఉండడంతో 2 రోజుల్లో హైదరాబాద్ వెళ్ళాలి తను. ప్రదీప్ ఫోన్ చేస్తున్నాడు రమ్మని. తన ఇల్లు తనకొచ్చే తనకి తన తమ్ముడికి నీడ దొరుకుతుంది. భవిష్యత్ మీద ప్రణాళికలు వేసుకుంటూ కళ్ళు మూసుకుంది అవని. ఆమె మనసుకి ఏదో కలవరం. అదేంటి, ఒకవేళ హైదరాబాద్ వెళ్తే అతన్ని కలవాల్సి వస్తుందేమోనని భయమేమో బహుశా. రిషికి క్షణక్షణం నరకంగా ఉంది. రాహిణి అంత మాట్లాడుతుంటే అతనింకే దగ్గరికి వెళ్ళగలడు? అంతలోనే రాహిణి కావాలని చేస్తుందని బలంగా అనిపిస్తోంది. తను అనుకున్నట్టు రాహిణి కావాలని చేస్తే ఎందుకు అసలు? వెంటనే ఆమె ఫోన్కి కాల్ ట్రై చేశాడు రిషి. అతని ఫోన్ రింగ్ అవుతున్నా స్విచ్ ఆఫ్ చేసి గట్టిగా కళ్ళు మూసుకుని చేతుల్లో ముఖం దాచుకుంది రాహిణి. తల్లిదండ్రి అప్పటికి ఎన్నో అన్నారు. ఎవరు ఏమైనా అని తన రిషి బాగుండాలి. ముందు అతనికి దూరంగా ఉండాలి. అప్పుడే అతనితో తనను త్వరగా మర్చిపోయి సంతోషంగా ఉంటాడు. అప్పటికే రింగ్ అయిన ఫోన్ అప్పటికప్పుడు స్విచ్ ఆఫ్ అని రావడంతో విసుగు వచ్చేసింది రిషికి. ప్రేమించిన అమ్మాయి సమస్యల్లో ఉందేమో, తగ్గితే తప్పేంటి? ఒకవైపు మనసు పోరు పెడుతోంది. నువ్వంటే ఇష్టం లేదని ఆమె పదే పదే చెప్తుంటే ఇంకా ఆమె దగ్గరికి వెళ్ళడానికి అసహ్యం వేయడం లేదు. అదే మనసు మరోసారి హెచ్చరిస్తోంది. ఏం చేయాలి అతను? అతను ఎంత ప్రయత్నించినా ఆమె చెప్పట్లేదు. ఒకవేళ అతనే పొరపడుతున్నాడేమో, నిజంగానే తన మీద ఆమెకి ఎటువంటి ప్రేమ లేదేమో, నిజంగానే నటించిందేమో. కానీ ఆమె కళ్ళలో నిజమైన ప్రేమ అతను చూశాడు. రిషి ఆ భారాన్ని మోయలేకపోతున్నాడు. మత్తు అలవాటు చేసుకున్నాడు. తల్లిదండ్రులకు దూరంగా ఫామ్ హౌస్లో అలా ఉండిపోయాడు. వారం రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియదు అతనికి. రిషి బెంగళూరు నుంచి వచ్చాడని తెలుసుకున్న మాధవ్ రిషి దగ్గరికి బయలుదేరాడు. మత్తులో మునిగి తేలుతున్న స్నేహితుని చూడగానే మాధవ్కి మతిపోయినట్టు అనిపించింది. అసలు ఏ అలవాటు లేని రిషి ఇలా మారిపోవడం ఏంటి? పరుగున రిషి దగ్గరికి చేరుకున్నాడు మాధవ్. మరోవైపు తన ఇల్లు తనకి చిక్కినందుకు ఎల్లలేని సంతోషాన్ని అనుభవిస్తోంది అవని.
కథ కొనసాగుతోంది. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.